హాయ్ అండి, welcome back to Lucky's kitchen world. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మన వీడియోస్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ అయితే ఇవ్వండి. అలాగే మన ఛానల్ని డైలీ ఫాలో అవుతూ ప్రతి వీడియో చూస్తూ లైక్ చేస్తూ మంచి మంచిగా కామెంట్స్ చేస్తున్న వాళ్ళందరూ కూడా ప్లీజ్ ఈ వీడియోకి కూడా లైక్ చేసేయండి. మీ లైక్స్ చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ప్రతి లైక్ కూడా ఒక సపోర్టర్ లెక్క తీసుకుంటాను. అలాగే మీరు లైక్స్ ఇవ్వడం వల్ల మన వీడియో అనేది ఇంకో కొంతమందికి యూట్యూబ్ అనేది రికమెండ్ చేస్తుంది. అలా మనకి వ్యూస్ పెరగడానికి కూడా హెల్ప్ అవుతుందండి. అందుకని ప్లీజ్ లైక్ అయితే ఇచ్చేయండి. ఇంకా ఈ వీడియో వచ్చేసి ఎప్పుడుదంటే శుక్రవారం వీడియో అనమాట. శ్రావణ శుక్రవారం లాస్ట్ శుక్రవారం కదండి. ఇంకా ఇంట్లో పూజతో పాటు ద్రాక్షారామ భీమేశ్వర స్వామి గుడిలో వరలక్ష్మి పూజ అయితే జరుగుతుందనమాట. అక్కడికైతే వెళ్ళాలని చెప్పి ఇప్పుడు త్వరగానే లేస్తాను. ఇంకా ఆ రోజైతే ఒక గంట ముందు లేచాను అనమాట. 4 గంటలకి లేచాను, ఒక అరగంట ముందు లేచాను అంతే. 4:30 ఆ టైంకి లేస్తున్నాను ప్రతి శుక్రవారం కూడా. 4కి కూడా లేచాను. రెండో శుక్రవారం అయితే 3కే లేచాను. కానీ ఈ వారం కొంచెం త్వరగా లేగిద్దాం కదా అని చెప్పి 3 గంటలకే టైం పెట్టుకున్నానండి. కానీ మెలకు రాలేదనమాట. నైట్ టైం కొంచెం పని ఎక్కువ అవడం వల్ల, లేటుగా పడుకోవడం వల్ల మెలకు రాలేదు. అందుకని చెప్పి 4కి లేచాను. 3కే పెట్టుకున్నాను. పూజ అది అయిపోయిన తర్వాత వెంటనే పిల్లల్ని స్కూల్కి పంపేసిన వెంటనే మేము బయలుదేరిపోవచ్చు గుడికి అని చెప్పి 3కి పెట్టుకున్నాను. కానీ 4కి లేచాను అనమాట. ఇంకా లేచిన తర్వాత ఇంట్లో పనులన్నీ చేసుకుని నేను కూడా ఫ్రెష్ అయిపోయి ఫస్ట్ అయితే కాళ్ళకి పసుపు రాసేసుకొని తర్వాత తులసమ్మ దగ్గర కూడా ముగ్గు పెట్టేసుకుని బ్రహ్మ ముహూర్తంలో కామాక్షమ్మ దీపం అయితే వెలిగించుకుంటాను. ప్రతి శుక్రవారం కూడా నేను కామాక్షమ్మ దీపం అయితే వెలిగించుకుంటానండి. కామాక్షి దీపం ఎప్పుడు వెలిగించుకుంటారక్క అని చాలామంది అడుగుతున్నారు. నేనైతే ప్రతి శుక్రవారం కామాక్షమ్మ దీపం బ్రహ్మ ముహూర్తంలోనే వెలిగించుకుంటానండి. మిగతా వాళ్ళ సంగతి అయితే తెలియదు నాకు, ఎందుకంటే ఒక్కొక్కరు పద్ధతి ఒక్కొక్కలా ఉంటుంది, ఒక్కొక్కరు ఊర్లో ఒక్కొక్కలాగా చేసుకుంటారు. అందుకని ఎవరిని కూడా నేను అలా కాదు ఇలా చేయాలి, ఇలా కాదు అలా చేయాలి అని చెప్పి ఎవరిని ఏమనండి. నేను చాలా వీడియోస్ చూస్తాను, దాంట్లో నచ్చినవి ఫాలో అవుతాను. నా పద్ధతి మాత్రం మానుకోను అనమాట. నేను మా అత్తయ్య గారు, మా ఇంట్లో మా అమ్మగారు వాళ్ళు ఎలా చేశారో ఆ పద్ధతిలో నేను చేసుకుంటాను. ఇంకా చూసి నేర్చుకుంటాను. ఇంకా చాలా మటుకు నేను యూట్యూబ్లో కూడా చూసి కొన్ని కొన్ని నేర్చుకుంటూ చేసుకుంటూ ఉంటాను అనమాట. అందుకని చెప్పి ఎవరిని తప్పుగా మాట్లాడను, ఇలా చేయాలి అలా చేయాలి అని చెప్పి ఎవరికి చెప్పను అనమాట. ఎవరి పద్ధతిని వాళ్ళు ఫాలో అవ్వాలి. ఎందుకంటే వాళ్ళు అమ్మగారు వాళ్ళు మీ అత్తగారు వాళ్ళు ఎలా ఫాలో అయ్యారో మీరు కూడా అలాగే ఫాలో అవ్వాలండి. మనం కొత్తగా చేయాలి కొత్తగా చేయాలి అంటే అది ఏమో నాకు అంత నచ్చదనమాట. మనం మన పెద్దవాళ్ళని ఫాలో అవుతేనే మంచిది అనిపిస్తుంది. ఏదైనా సరే, ఏ పనికైనా సరే మన పెద్దవాళ్ళని ఫాలో అవుతూ, మనం ఇంట్లో పూజకైనా సరే మన పెద్దవాళ్ళు చేసినట్టు వాళ్ళని ఫాలో అవుతూ చేయడమే బెటరు. ఇప్పుడిప్పుడు కొత్తగా నేర్చుకొని అన్నీ చేసే కన్నా వాళ్ళని ఫాలో అవ్వి వాళ్ళంత కాకపోయినా మనం చేసుకునేది నిత్య దీపారాధన అయినా, మామూలుగా ఎప్పుడైనా శుక్రవారం రోజు దీపారాధన చేసుకున్నా, ఎలా చేసుకున్నా కానీ మనస్ఫూర్తిగా దీపం వెలిగించుకొని తృప్తిగా దేవుణ్ణి స్మరించుకుంటే సరిపోతుంది. అదే నా ఫీలింగ్ అనమాట. తప్పుగా అర్థం చేసుకోకండి నేను ఇలా అన్నానని చెప్పి, నేను నార్మల్గా చెప్తున్నానంతే. ఎక్కువ ఆలోచనలు వద్దనమాట. మనకి ఇది చేస్తే ఇలా అవుతుంది, అది చేస్తే అలా అవుతుంది, ఇది మనకి ఇలా జరిగింది బ్యాడ్ అవుతుందేమో, అంటే తప్పు మనకి ఏదైనా అవుతుందేమో అన్న టెన్షన్స్ ఏం పెట్టుకోకర్లేదు. అలాంటి ఆలోచనలు నెగిటివ్గా ఆలోచించడం వల్ల మన మైండ్ అనేది అప్సెట్ అయిపోతుంది అనమాట. దేవుడి ముందు కూర్చున్నా మనకి అదే ఫీలింగ్లో ఉంటాము. దేవుడిని స్మరించుకున్నా కన్నా ఏదైనా అయిపోతుందేమో, ఏదైనా అయిపోతుందేమో అన్న ఆలోచనలో ఎక్కువ ఉంటామన్నమాట. అలాంటి ఆలోచనలు అస్సలు ఏం పెట్టుకోకండి. మీరు మనస్ఫూర్తిగా మీరు ఎప్పుడు ఎలా చేస్తారో అలాగే పూజ చేసుకోండి. అలా పూజ చేసుకుని తృప్తిగా దేవుణ్ణి మనస్ఫూర్తిగా స్మరించుకుని ఆయన సన్నిధిలో ఉన్నంతసేపు కూడా ప్రశాంతంగా ఉండండి. అదే అన్నమాట మనకి చాలా ప్రశాంతంగా ఉంటుంది. అలా చేస్తా నేనైతే అలాగే అనుకుంటాను. ఎక్కువ డీప్గా ఆలోచించను అనమాట. నేను ఎప్పుడు ఎలా చేసుకుంటానో అలా చేసుకుంటాను. నాకు చేయగలిగినంతలో నేను చేసుకుంటాను, అంతే అండి. ఇంకా కామాక్షమ్మ దీపం వెలిగించేసుకున్న తర్వాత నేనైతే దేవుడి దగ్గర కూడా మొత్తం అన్నీ సర్ది పెట్టేసుకున్నాను అనమాట. పువ్వులు అన్నీ సర్ది పెట్టేసుకున్నాను. సర్ది పెట్టుకున్న తర్వాత ఒత్తులు, ఇంకా దీపారాధన కుందుల్లో ఒత్తులు అన్నీ వేసేసుకొని పిల్లలకి వంట అయితే స్టార్ట్ చేశానండి. పిల్లల్ని కూడా పంపుకోవాలి కదా. ఇంకా చాలామంది అంటున్నారనమాట, మీరు పూజ పిల్లలు వెళ్ళిన తర్వాత చేసుకోవచ్చు కదా, లేకపోతే ఒక అడుగు ముందు లేచి పిల్లల కన్నా ముందు, పిల్లలు వెళ్ళే కన్నా ముందు చేసుకోవచ్చు కదా అని చెప్పి. నేనైతే హడావిడి హడావిడిగా చేసుకోవడం ఇష్టం ఉండదండి. దేవుడి దగ్గర అంతా నీట్గా సర్దుకుంటాను. అన్నీ కూడా క్లీన్ చేసుకుని అంతా నీట్గా సర్దుకునేటప్పటికే నాకు చాలా టైం పడుతుంది. దేవుడి దగ్గర అంతా సామాన్లు అన్నీ క్లీన్ చేసుకొని దేవుడి దగ్గర మొత్తం అంతా సర్దుకుని అప్పుడు పిల్లలకి వంట చేసి నేను పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత ప్రశాంతంగా కూర్చొని పూజ చేసుకుంటానండి. దాంట్లో తప్పేం లేదు. స్నానం చేసి నేను ఆగ్నేయ దీపం పెట్టుకుంటాను కాబట్టి కంపల్సరీ స్నానం చేసి మనం వంట మొదలెట్టే కన్నా ముందే ఆగ్నేయ దీపం వెలిగించుకుంటాను కాబట్టి నేనైతే కంపల్సరీ స్నానం చేసి దేవుడి గది అంతా క్లీన్ చేసుకుని దేవుడి దగ్గర మొత్తం అంతా సర్దుకుని అప్పుడు ఆగ్నేయ దీపం వెలిగించుకుని పిల్లలకి వంట స్టార్ట్ చేస్తానండి. అంటే కొంతమంది అంటారనమాట, ఒక్కరిద్దరు కామెంట్ చేస్తారనమాట, మీరు పిల్లలు వెళ్ళిన తర్వాతే పూజ చేసుకోవచ్చే కదా, లేకపోతే ఒక గంట ముందే పూజ లేచి పూజ మొదలు పెట్టుకోవచ్చు కదా అని చెప్పి. నాకు ఆ టైంకి అలాగనే కుదురుతుందండి. మరి నేను స్లో, నా పని స్లో నాకు తెలీదు. నేను అలాగే చేసుకుంటాను, ఎప్పుడూ కూడా అలాగే చేసుకుంటాను. నాకు అయిపోయేది. ఇంతకుముందు మా వాడు ఒక్కడే ఉంటే అయిపోయేది అనమాట. ఇంకా లక్కోడు పుట్టిన తర్వాత కొంచెం స్లో అయ్యాను. అలా పని స్లోగా చేసుకుంటాను, ఎక్కువ హడావిడి హడావిడి పడుతూ చేయను అనమాట. కొంచెం స్లోగానే నెమ్మదిగా ఒక పక్క వంట చేస్తూ నేను పనులన్నీ చేసుకుంటాను అనమాట. మా పిల్లలిద్దరినీ 7:30 కల్లా బస్కి రెడీ చేయాలి. ఆ టైంకి నేను స్నానం చేసి దేవుడి దగ్గర మొత్తం అంతా క్లీన్ చేసుకుని పూజ అయిపోయి వంట చేయడం అంటే కొంచెం నాకు మట్టికి కష్టం అవుతుందండి. అందరి గురించి నేను మాట్లాడట్లేదు. అందుకని చెప్పి నేను అన్నీ సర్దుకున్న తర్వాత పిల్లల్ని స్కూల్కి పంపిన తర్వాత ప్రశాంతంగా కూర్చుని వంట చేస్తానన్నమాట. అదే దేవుడి దగ్గర కూర్చుని పిల్లలకి లంచ్ బాక్స్ వండాలి, పిల్లలకి లంచ్ బాక్స్ వండాలి అని చెప్పి అదే మైండ్లో ఉంటుంది. అలా మైండ్లో పెట్టుకుని పూజ చేసాకన్నా పిల్లల్ని పంపేసి మా హస్బెండ్కి పాలో కాఫీయో ఇచ్చేసి ప్రశాంతంగా కూర్చుని పూజ చేసుకున్నాము అనుకోండి, మనకి మైండ్లో ఆ థాట్ ఉండదన్నమాట. నేను మా హస్బెండ్ని కూడా పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత వెంటనే పాలు ఇచ్చేస్తాను. పాలు ఇచ్చేసి ఆయన కొంచెం పాలు తాగుతారు కాబట్టి పర్వాలేదన్నమాట. ఇంకా అప్పుడు నేను పూజలో కూర్చుంటాను. పూజ చేసుకుని అప్పుడు ఇద్దరం కలిసి తర్వాత టిఫిన్ చేస్తామన్నమాట. అలా చేసుకుంటాను. నా వే ఇలా ఉంటుందన్నమాట. ఎవరిని తప్పు పట్టట్లేదు, ఎవరిని ఏం అనట్లేదు. నేను ఎలా చేసుకుంటాను అనేది చెప్తున్నాను అనమాట. అంటే ఒక్కరిద్దరు కామెంట్ చేస్తున్నారు, ఒక అరగంట ముందే లేచి మీరు పూజ కంప్లీట్ చేసుకోవచ్చు కదా అని చెప్పి. నాకు పూజ కరెక్ట్గా అయిపోతుంది, చేసుకుంటే టకటక 2 నిమిషాల్లో చేసుకునే వాళ్ళకైతే అయిపోతుంది. నేను పూజ చేసుకునేటప్పుడు ఒక గంట పడుతుందండి. గంట సేపు అలా కూర్చుని దేవుడి దగ్గర ఏమో నాకు వచ్చిన స్తోత్రాలు నామాలు చదువుకొని పూజ అయితే చేసుకుంటాను. అదే పిల్లలకి లంచ్ బాక్స్ వండాలనుకోండి, ఆ గంట టైము ఏంటి మనం హడావిడి హడావిడిగా పూజ దీపారాధన చేసుకుని టకటక పూజ అయితే కంప్లీట్ చేసేసుకుని పిల్లలకి వంట చేయాలని హడావిడి హడావిడిగా లేచిపోతాము. అలా కాకుండా కొంచెం పిల్లల్ని స్కూల్కి పంపేసి ప్రశాంతంగా చేసుకుంటే బాగుంటుంది కదా అని చెప్పి నేనైతే అలా చేసుకుంటానన్నమాట. ప్లీజ్ తప్పుగా అనుకోకండి ఎవరు కూడా, చెప్పాలనిపించింది చెప్పానంతే. అది కూడా పాజిటివ్ వేలోనే చెప్పాను, మళ్ళీ దీన్ని బ్యాడ్గా అయితే అర్థం చేసుకోకండి ప్లీజ్. ఇంకా నేను ఇక్కడ వచ్చేసి పిల్లలకి లంచ్ బాక్స్ వండాలి కాబట్టి ఒక పక్క కుక్కర్లో అన్నం పెట్టేశాను, ఇంకో పక్క పాలు కూడా కాసేసాను అనమాట. ఇంకా అవి కాగేలోపు విజిల్స్ వచ్చేలోపు నేనైతే దేవుడి దగ్గర పువ్వులు ఉంటే కొన్ని పూలు విడి పువ్వులు ఉంటే కోసుకున్నాను అనమాట. మా చెట్లవి చాలా తక్కువ కాస్తున్నాయండి పువ్వులు అయితే సరిగ్గా కాయట్లేదు. ఇంకా మళ్ళీ పువ్వులు కాసే చెట్లు ఏమన్నా వెయ్యాలి అనుకుంటున్నాము ప్లేస్ అది చూసి. పువ్వులు కోసేసిన తర్వాత గడప పూజ కూడా చేసేసుకున్నాను. ఫస్ట్ అయితే దేవుడి గది గడపకి పసుపు కుంకుమ రాసి నీట్గా ముగ్గు పెట్టుకొని ప్రసాదం పెట్టుకుని పువ్వు పెట్టుకుని పూజ అయితే చేసుకున్నాను. తర్వాత మెయిన్ డోర్కి బ్యాక్ డోర్కి కూడా చేసుకుంటానండి. ప్రతి శుక్రవారం చేస్తానన్నమాట ఇలాగా, శ్రావణ శుక్రవారం అనే కాదు. ఇంకా ఆ గడప పూజ కూడా అయిపోయిన తర్వాత లోపలికి వచ్చేసి పాలు కాగుతున్నాయి కదా అని చెప్పి ఇంకా చలివిడి వడపప్పు కూడా కలిపేసుకుంటున్నాను. అంటే చలివిడి కలుపుకుంటున్నాను, బెల్లం ఇంకా కొంచెం ఆవు పాలు ఇంకా వరిపిండి అంటే బియ్యపిండి అనమాట వేసుకుని కలుపుకోవాలి. మీకు ఆవు పాలు లేవంటే వాటర్తో కూడా కలుపుకోవచ్చు అనమాట. వాటర్ వేసుకుని కూడా కలుపుకోవచ్చు. ఇంకా నేనైతే ఇక్కడ చలివిడి కలిపేసుకుని పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇంకా శనగలైతే ప్రతి శుక్రవారం కూడా పెట్టంగానే శ్రావణ శుక్రవారంలో మాత్రం కంపల్సరీ ఆడవాళ్ళందరూ శనగలు పెట్టుకుని దండం పెట్టుకుంటారు. మెయిన్ ప్రసాదాల్లో ఇంపార్టెంట్ ప్రసాదం అంటే శనగలేనమాట. నేనైతే నైటే నానబెట్టుకుంటానండి శనగలు. ఇంకా నైట్ నానబెట్టేసుకుని అవైతే ఉదయానికి నానిపోతాయి కదా. ఇక్కడ చలివిడి వడపప్పు కూడా అయిపోయింది. పరవన్నం అత్తేసరన్నం అయితే వేస్తాను. అత్తేసరు అంటే ఏంటి అని అడుగుతున్నారు. పప్పు బియ్యం కలిపి పులగం అంటారు కొన్ని సైడల్లో, అదనమాట. పప్పు బియ్యం కలిపి ఎగరబెడతామండి, అదనమాట అత్తేసరంటే. ఇంకా పరమన్నం వండుతాను, ఇవే వండుతానండి. ఇది ఈ ప్రసాదాలు అయితే 4 వారాలు కంపల్సరీ చేసుకుంటాను. మనం వరలక్ష్మి పూజ చేసే వారం మాత్రం కొన్ని ఐటమ్స్ పెరుగుతాయి అంతే. మిగతా 4 వారాలు కూడా అంటే మిగతా 3 వారాలు కూడా పరమన్నం, అత్తేసరన్నం, ఇంకా శనగలు, చలివిడి వడపప్పు ఇవి కామన్ అనమాట. పులిహోర కూడా చేసేదాన్ని, కానీ పిల్లలు లంచ్ బాక్స్ పట్టుకెళ్ళినా తినట్లేదు, అందుకని చెప్పి పులిహోర అయితే చేయట్లేదు. వాళ్ళకి కర్రీ ఇంకా రైస్ పెట్టేద్దాం కదా అని చెప్పి కుక్కర్లో అయితే అన్నం పెట్టేశాను. ఇంకా బంగాళదుంప ఫ్రై కూడా చేస్తున్నాను అనమాట. ఇంకా మేమైతే గుడికి బయలుదేరాలి కదండి, తొందరగా పిల్లల్ని వెళ్ళిపోయిన తర్వాత నేనైతే టకటక పూజ చేసుకుని గుడికి బయలుదేరాలి. అందుకని చెప్పి ఒక పక్క ప్రసాదాలు కూడా ప్రిపేర్ చేసేస్తున్నాను, ఇంకో పక్క పిల్లలకి లంచ్ బాక్స్ ప్రిపేర్ చేస్తూ ఇంకా బ్రేక్ఫాస్ట్ కూడా వేసేస్తున్నాను అనమాట. నేను ముందు రోజు పిండి అయితే ఆడుకున్నానండి. ఇంకా మా వాడికి దోశలు అంటే ఇష్టం అని చెప్పి దోశలు అయితే వేస్తున్నాను అనమాట. ఇంకా దోశలు కూడా వేసి ఇచ్చేసానంటే పిల్లలు అయితే తినేసి స్కూల్కి వెళ్ళిపోతారనమాట. లక్కోడికైతే మా ఆయన స్నానం చేపిస్తున్నారు. ఇలా నాకు ఏదైనా పూజలు ఉంటే లక్కోడిని ఆయన చూసుకుంటారనమాట. మా వాడి పని మా వాడు చూసుకుంటాడండి. కాకపోతే లక్కోడు ఇంకా చిన్నపిల్ల కాబట్టి అది బాత్రూమ్కి అది వెళ్తుంది కదా, మళ్ళీ నేను స్నానం చేయాలి, స్నానం చేసి ఉంటాను కాబట్టి స్నానం చేయాలి కాబట్టి ఇంకా మా హస్బెండ్ చూసుకుంటారనమాట. లక్కోడిని స్నానం చేపించి బాత్రూమ్కి అది వెళ్తే అవన్నీ ఆయన చూసుకుంటారనమాట. అలా పూజ టైంలోనండి, మిగతా టైంలో నేనే చూసుకుంటాను. ఇలా నాకు ఎప్పుడైనా ఉదయం స్నానం చేసి పూజ చేసుకునే టైంలో ఏదైనా ఉంటే ఆయన చూసుకుంటారనమాట. ఇలా హస్బెండ్స్ హెల్ప్ ఉంటే కొంచెం మనకి కూడా ప్రశాంతంగా ఉంటుంది. ఇంకా లక్కోడిని అయితే ఆయన చూసుకుంటున్నారు. ఇక్కడ నేనైతే బ్రేక్ఫాస్ట్ అది వేసేసి రెడీగా పెట్టేశాను అనమాట పిల్లలకి. ఇంకా ఇక్కడ పరమాన్నం కూడా రెడీ అయిపోయింది. అయిపోయిన తర్వాత పిల్లలకి కర్రీ అయితే వండేసాను. బంగాళదుంప ఫ్రై అయితే చేశాను. ఆనియన్స్ అవి ఏమీ వేయకుండా కొంచెం ఉప్పు కారం అలాగే కొంచెం మసాలా పౌడర్ వేసి బంగాళదుంప ఫ్రై అయితే చేశాను అనమాట. ఇంకా రైస్ వేసేసి కలిపేశానండి, ఫ్రైయే కాబట్టి. ఇంకా ఆలు రైస్ లాగా ఉంటుంది కదా, ఇలా కలిపేసి పెడితేనే పిల్లలు కొంచెం ఇష్టంగా తింటున్నారు. అదే విడివిడిగా పెడుతుంటే కలుపుకొని తినట్లేదు, వైట్ రైస్ వదిలేసి తెచ్చేస్తున్నారనమాట. అందుకని చెప్పి కలిపేసే పెట్టేశాను ఇద్దరికి కూడా.
మా వాడైతే రెడీ అయిపోయి బ్రేక్ఫాస్ట్ అది తినేసి షూ అయితే వేసుకుని రెడీగా ఉన్నాడు అనమాట వ్యాన్ ఎక్కడానికి. వ్యాన్ వచ్చిన వెంటనే ఎక్కేసి వెళ్ళిపోతాడు. ఇంకా నేనైతే ఈది గుమ్మానికి కూడా ముగ్గు పెట్టేసి నీట్గా పసుపు కుంకుమ రాసి గడపకి పూజ అయితే చేసుకున్నాను. ఇంకా వాటర్ కూడా పెట్టేసుకున్నాను. ఇక్కడ వాటర్ ఎందుకు పెడుతున్నారక్క అని అడుగుతున్నారు. అదైతే ఒక పాజిటివ్ వైబ్ అండి, అంతే. దానికి కారణం అంటే నాకు తెలీదు, మీకు తెలిస్తే చెప్పండి. ఇంకా ఇక్కడ లక్కోడిని అయితే తయారు చేస్తున్నాను అనమాట. మా ఆయన అయితే స్నానం చేపించేసి తీసుకొచ్చేసారు. ఇంకా నేనైతే బట్టలు వేసేసి రెడీ చేసేస్తున్నాను. నేను టిఫిన్ తినిపిస్తానంటే వద్దని చెప్తుంది అనమాట. ఇంకా ఎందుకో అర్థం కాదు, స్కూల్ డ్రెస్ వేసిన వెంటనే ఎంత ముద్దు వచ్చేస్తుందో మా లక్కోడైతే నాకు. మొత్తం ఇలా ముద్దులు పెట్టించుకుంటాను. ముద్దులు పెట్టించుకున్న తర్వాత టిఫిన్ అయితే తినేయమంటే నేనే తినేస్తాను, తినిపిస్తానంటే నేనే తినేస్తానని చెప్పి ఇచ్చుకుందనమాట. కంపల్సరీ మా లక్కోడికి చట్నీ కావాలి, అందుకని చెప్పి దోశల్లోకి చట్నీ వేసాను. మా వాడైతే కొంచెం ఊరగాయ ఉన్నా నంచుకుని తినేస్తాడండి. మా లక్కోడు అస్సలు తినడనమాట, దానికి చట్నీయే ఉండాలి. ఇంకా చట్నీ అయితే చేశాను, అది కూడా పల్లీ చట్నీ ఉండాలి. అందుకని చెప్పి కొంచెం మటుకి పల్లీ చట్నీ చేశాను అనమాట. ఇంకా లక్కుడు కూడా తినేసి స్కూల్కి అయితే వెళ్ళిపోయింది. తర్వాత నేను ఇంట్లో పూజ అయితే చేసుకున్నాను. నిజంగా పూజ అయితే చాలా బాగా జరుగుతుందండి. నిజంగా ఈ 4 శుక్రవారాలు కూడా మనం వరలక్ష్మి పూజ ఎలా చేసుకుంటామో అలాగే అంతే బాగా జరిగినాయి. ప్రసాదాలు తక్కువనే తప్ప నిజంగా పూజ అయితే ఇంట్లో చాలా బాగా జరిగింది. ఇంకా ధూపం ఎలా వేస్తారక్క మీరు అని అడుగుతున్నారు. నేను కొబ్బరి పీచు ఉంటుంది కదా, కొబ్బరి పీచులో ఆర్తికర్పూరం బిళ్ళ వేసేసి వెలిగించింది. అది వెలిగిన తర్వాత అంటే మొత్తం పీచు అంతా అంటుకున్న తర్వాత సాంబ్రాణి వేస్తే ఇలా మనకి ఎక్కువ పొగొస్తూ నీట్గా ఇల్లంతా ఒక పాజిటివ్ వైబ్లా కనిపిస్తుందండి. చాలా స్మెల్ అది చాలా బాగుంటుంది అనమాట. అలా ఇల్లంతా ధూపంతో మంచి సువాసనతో ఉంటే చాలా ఇష్టం అంట లక్ష్మీదేవికి. అందుకని ఇలా ఇల్లంతా ధూపం ఇచ్చేసి నేనైతే గుడికి బయలుదేరాను అనమాట. ఇంకా ఈలోపు మా తోటికోడలు అయితే ముందే వెళ్ళి లైన్లో ఉంది, ఎందుకంటే మనం కొంచెం లేట్ అయ్యాము. ఇంకా తనైతే ముందు బయలుదేరింది అనమాట. నేను లైన్లో ఉంటాను, ఈలోపు నువ్వు వచ్చేయని చెప్పి. ఇంకా నేను వెళ్ళేటప్పటికి చాలా పెద్ద లైన్ ఉందండి. ఇంకా నేనైతే మా తోటికోడలు ఉంది కాబట్టి సరిపోయింది, టక్కమని లైన్లో అయితే దూరేశాను అనమాట. ఇంకా పూజ అయితే చాలా బాగా జరిగింది. వీడియో తీయడానికి అయితే అస్సలు లేదండి, ఎందుకంటే ఏకధాటిగా వర్షం పడుతూనే ఉందన్నమాట. అందుకని చెప్పి వీడియో అయితే తీయలేదు. నేనైతే మా హస్బెండ్కి ఇచ్చేసాను. ఆయన అయితే లోపలికి రావడానికి కూడా లేదనమాట. అందరూ ఆడవాళ్ళే, మాకు ప్లేసులు కూడా నెతుక్కోవడం ఇలాగా అలాగా అటు ఇటు తిరగడమే సరిపోయింది. అసలు వీడియో తీసి స్కోప్ లేదనమాట. మేము అక్కడికి వెళ్ళి మళ్ళీ ఇంటికి వచ్చే వరకు ఏకధాటిగా వర్షం పడుతూనే ఉందన్నమాట. మేమైతే ఫుల్ తడిచిపోయాము. అక్కడి నుంచి ఇంటికి వచ్చేటప్పటికి చాలా తడిచిపోయామండి. భోజనం కూడా దొరకలేదనమాట, అంత జనం ఉన్నారు. ఇంక సర్లే భోజనం కూడా ఏముంది, మనకి పూజ బాగా జరిగింది కదా అని చెప్పి మేమైతే పూజ అయితే చాలా అంటే చాలా బాగా చేసుకున్నామండి. చాలా బాగా జరిగింది. ప్రతి సంవత్సరం వెళ్ళాలి అనుకున్నాను. నేనైతే ఇదే ఫస్ట్ సంవత్సరం అనమాట వెళ్ళడం. ఇంకా ఈసారి ప్రతి సంవత్సరం వెళ్ళాలి అని చాలా మనశ్శాంతిగా అనిపించింది పూజ చేసుకుని వస్తే. అక్కడైతే అమ్మవారి దగ్గర పెట్టుకోవడానికి అన్ని వస్తువులు వాళ్ళే ఇస్తారండి. మనం ఏం పట్టుకుని వెళ్ళక్కర్లేదు. మనం పట్టుకెళ్ళాలి అనుకుంటే ఎక్స్ట్రాస్ మనం ఇంట్లో పూజ భరణి ఉంటుంది కదా, పూజ చేసుకునే భరణి, అది పట్టుకెళ్తే సరిపోతుంది అనమాట. మనకి పసుపు కుంకుమ ఎక్స్ట్రా ఉంటాయి, అతకపురం బిళ్ళలు, ఇంకా ఒత్తులు, కొబ్బరి నూనె ఇలాంటివి పట్టుకుని వెళ్తే సరిపోతుంది అనమాట. కొబ్బరి నూనె పట్టుకెళ్ళాలండి, లేకపోతే ఆవు నెయ్యి కూడా పట్టుకెళ్ళచ్చు. ఇలా మనం ఇంట్లో ఉన్న వస్తువులే పట్టుకుని వెళ్ళచ్చు. పూజ దగ్గర పెట్టుకుంటాం కదా, మనం ఇంట్లో పూజ చేసుకుంటాం కదా, అవి పట్టుకుని వెళ్తే మనకి ఎక్స్ట్రాస్ ఏమైనా కావాలి అంటే ఉంటాయన్నమాట. ఇంకా పూజ అయితే చాలా బాగా జరిగింది. నేను అమ్మవారి దగ్గర పెట్టే పూజ చేసుకున్న చీర వాళ్ళే ఇచ్చారనమాట. అది ఇంటికి వచ్చిన తర్వాత తడిచిపోయామని చెప్పి ఆ చీర ఇప్పేసి ఇది కట్టేసుకున్నాను, అమ్మవారి దగ్గర పెట్టి పూజ చేసుకున్నాం కదా అని చెప్పి. ఇంకా బ్లౌజ్ మ్యాచింగ్ ఉంటే వేసుకుని కట్టుకున్నాను. చాలా తేలిగ్గా అనిపించింది చీర అయితే, నాకు చాలా బాగా నచ్చింది. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత కొబ్బరి పచ్చడి అయితే చేశాను అనమాట. ఇంకా నేనైతే ఫస్ట్ కాఫీ పెట్టుకుని తాగేశాను. ఇంటికి వచ్చే టైంకి 1:30 అయింది. మేము భోజనం చేసే టైంకి 2:30 అయింది అనమాట. ఇంకా ఉదయం కర్రీ వండలేదు కదా అని చెప్పి కొబ్బరి పచ్చడి అయితే చేశాను. ఇంతే వీడియో, మళ్ళీ వీడియోలో కలుద్దాం. Thanks for watching. Bye.